India versus South Africa third ODI match review. Review కంటే ముందు మామ విరాట్ కోహ్లీ గురించి చెప్పాలి. ఈ సిరీస్లో ఆస్ట్రేలియా సిరీస్లో back to back duck out అయ్యాడు. ఈవెన్ అందులో ఒకటి golden duck out. Virat Kohli పని అయిపోయింది. ఇంకా ఖేల్ ఖతం దుకాన్ బంద్ అని చాలా మంది అంటూ ఉన్నారు. అలా బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్లు అయిన తరువాత ఆస్ట్రేలియా సిడ్నీలో 74 రన్స్తో తన రూపమేంటో చూపించేశాడు. కానీ తన విశ్వరూపాన్ని చూపించాలని సౌత్ ఆఫ్రికాని టార్గెట్ చేసేసాడు మామ. First match century, second match century, third match కూడా 60+ రన్స్ not out. అంటే బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్ అయిన తర్వాత వరుసగా 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలతో ర్యాంపేజ్ ఇన్నింగ్స్. విరాట్ కోహ్లీని చూస్తుంటే 2025లో విరాట్ కోహ్లీని చూసినట్టు లేదు ఇప్పుడు. ఆ నో లుక్ షాట్ ఇవన్నీ గమనిస్తుంటే 2016లో ఉన్న వింటేజ్ విరాట్ కోహ్లీ is back. ఇంకా రోహిత్ శర్మ విషయంకి వస్తే 20,000 రన్స్ చేసేసిండు మామ. ఆ 20,000 రన్స్ చేసిన వెన్యూ ఎక్కడా అంటే రోహిత్ శర్మ యొక్క మదర్ టంగ్ తెలుగు అండ్ అలాగే వాళ్ళ మదర్ది వైజాగ్. అంటే 20,000 రన్స్ తను చేసింది కూడా వైజాగ్లోనే. ఇది కదా కోఇన్సిడెన్స్ అంటే వేరే లెవెల్. ఇంకా ఈ సిరీస్ కంటే ముందు గురించి చెప్పాలి అంటే టెస్ట్ సిరీస్ వైట్ వాష్ అయిపోయారు. అక్కడ రోకో లేరు, కానీ విర్ర వీగుతున్నారు ఒక్కొక్క హెడ్ కోచ్ సౌత్ ఆఫ్రికా తరపున. టీమిండియా తల వంచి అడుక్కోవాలి అది ఇదని ఓవర్ యాక్షన్ దొబ్బాడు సౌత్ ఆఫ్రికా హెడ్ కోచ్. కానీ ఇప్పుడు రోకో వచ్చారు. రోకోని అడుక్కోండి, దయచేసి సెంచరీలు హాఫ్ సెంచరీలు కొట్టద్దు మా మీద అని అడుక్కోవాలి, లేకపోతే ఆపరు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. రాంచీ అయినా, రాయ్పూర్ అయినా, వైజాగ్ అయినా ఏదైనా రోకో అడ్డాలైపోతాయి అవన్నీ. ఒక్కసారి ఫామ్లో రానంతసేపే మీ మాట లేదైనా, వన్స్ ఒకసారి వచ్చారంటే చుక్కలు చూపించేసి నరకం చూపించేస్తారు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఇంకా మ్యాచ్ రివ్యూలోకి వెళ్తే క్వింటన్ డికాక్ మామ ఈరోజు 7th ఓడిఐని నమోదు చేసుకున్నాడు ఎగెనెస్ట్ ఇండియాపై. ఇండియాపై చాలా మక్కువ ఎక్కువ మామ. 2015లో కూడా మనోడు decider match India versus South Africa 5th ODI మ్యాచ్లో కూడా సెంచరీ చేశాడు డికాక్ కొన్ని సంవత్సరాల క్రితం. ఈరోజు కూడా డిసైడర్ మ్యాచ్లో సెంచరీ చేశాడు వైజాగ్లో. సో ఓవరాల్గా చూసుకుంటే 7th ODI కొట్టిండు ఈ రోజుతో ఇండియాపై ఎగెనెస్ట్ సెంచరీ. ఇండియా మీద బాగానే గెడుతున్నాడు. ఇంకా రిమైనింగ్ వాళ్ళు చూసుకుంటే మామ ఓపెనర్గా అద్దరగొట్టిన మర్క్రమేమో మిడిల్ ఆర్డర్గా పోయాడు, దోలా తీరిపోయింది, అవుట్ అయిపోయాడు. ఇంకా డికాక్ అయితే the best ఇచ్చాడు. బౌమా ఓకే పర్లేదు గట్టిగానే ఆడాడు. ఇంకా తర్వాత ఆడుతారనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఫెయిల్ అవుతూనే వచ్చారు మామ. ఇంకా 270కే ఆల్అవుట్ అయిపోయారు. ఆ తర్వాత అస్సలు ఫామ్లో లేని మన యంగ్స్టర్ ఎవరైనా ఉన్నారు అంటే అది Yashasvi Jaiswal. ఏమని ఫిక్స్ అయిందో ఏంటో తెలియదు. ఇంకా శుభ్మన్ Gill వచ్చేస్తే నా ప్లేస్ కేల్కతం అని అనుకున్నాడేమో. ఈ రోజైతే ఊచా కోత కొట్టేసిండు. Yashasvi Jaiswal క్రియేట్ చేసిన మరో గొప్ప హిస్టరీ ఏంటో తెలుసా మామ? టీమిండియా తరఫున హండ్రెడ్స్ అన్ని ఫార్మెట్లో కొట్టిన ప్లేయర్స్ ఎవరంటే Suresh Raina, Rohit Sharma, KL Rahul, Virat Kohli, Shubman Gill. Now it's time for Yashasvi Jaiswal. ఇలా మనోడు Yashasvi Jaiswal అయితే అన్ని ఫార్మెట్లో సెంచరీ కొట్టుకొని తనకంటూ ఒక గుర్తింపుని నమోదు చేసుకున్నాడు. ఇంకా ఈరోజు మన ఓపెనర్స్ ఆడారు మామ.
50+ పార్ట్నర్షిప్ కూడా అస్సలు కొట్టలేదు. ఈవెన్ 50 కూడా కొట్టలేదు ఈ సిరీస్లో. First ODI match, second ODI match, third ODI మ్యాచ్లో అయితే ర్యాంపేజ్ ఇద్దరు ఊర్రా మాస్ అంతే. ఇంకా Yashasvi Jaiswal సెంచరీతో పిచ్చా పీక్స్, యంగ్స్టర్ ప్రామిస్ చేసేసిండు, నేను ఇంకా ఫామ్లో ఉన్నాను, నన్ను కంటిన్యూ చేయండి, ఆడండి అని. ఇంకా Rohit Sharma Vizag అబ్బాయి, మన తెలుగోడు, 75 రన్స్తో పిచ్చా పిక్స్లో ఊర్రా మాస్ ఆడిండు. ఇంకా తర్వాత ఏముందిలో అసలు 50 కూడా కొట్టేలా సిచ్యువేషన్ లేదు. కానీ విరాట్ కోహ్లీ వింటేజ్ విరాట్ కోహ్లీలా మారిపోయాడు. 2025 నుంచి టైం ట్రావెల్ చేసేసి 2016కి వెళ్ళిపోయిండు. 45 బాళ్ళకి 65 రన్లు, 3 సిక్స్లు, 6 ఫోర్లతో ఊచకోత ర్యాంపేజ్ మామ, పిచ్చ పిక్స్లో కొట్టేసిండు. ఓవరాల్గా మనోళ్ళు ఫినిష్ చేసేసారు. ఇంకా 271 రన్స్ చేజ్ చేసేసారు, జస్ట్ ఒక బాల్ తక్కువ 40 ఓవర్స్లో. ఇంకా మనోళ్ళైతే సిరీస్ని కైవసం చేసుకున్నారు. ఇంకా ఎక్స్ట్రా చేయాలంటే రోకో ఉన్నారని ప్రతి ఒక్కరికి గుర్తు తెచ్చుకోవాల్సిందే. రోకో ఎందుకు ప్లేయింగ్ 11లో ఉండాలి అంటే ఈ సిరీస్ చూసిన తర్వాత ఇంకెవ్వడు నోరెత్తకూడదు, మాట్లాడకూడదు, అవమానించడానికి ప్రయత్నించకూడదు అన్నట్టు పిచ్చా పిక్స్లో ఊర్రమ్మ సమాధానాలు ఇచ్చేశారు మామ. ఇంకా ప్లేయర్ ఆఫ్ the series మన కింగ్ కోహ్లీ.